కనవేమిరా.
ఈ సందర్భంలో సీతా కళ్యాణ ఘట్టాన్ని మీ మాటల్లో వర్ణిస్తారా?
ఇప్పుడు పాడినటువంటి పాట డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినది, ఒక చలనచిత్రం కోసం రాశారు. ఇందులో సీతా కళ్యాణ వైభవం అన్న మాట మాత్రమే త్యాగరాజ స్వామి వారిది. అంతకుముందు రామచంద్రుడితడు అన్నమాచార్యుల వారి రచన. ఇలా అటు భద్రాద్రి రామదాస్ కీర్తనలు, అన్నమాచార్య కీర్తనలు ఇలాంటివన్నీ మేళవించి, త్యాగరాజ కృతులు మేళవించి పిల్లల చేత ఈ పాట పాడించాలన్న
ఒక భావనకు ముందు నేను అభినందిస్తున్నాను. ఇది తర్వాత తరానికి మన సంస్కృతి సంగీతం ద్వారా, సాహిత్యం ద్వారా ఇలా అందుతుంది అని రుజువు చేసినటువంటి గొప్ప కార్యక్రమం ఇది. ఇప్పుడు సీతారామ కళ్యాణ ఘట్టం గురించి మాట్లాడాలంటే తెలుగునాట, ఇంకా చెప్పాలంటే కన్నడ, తమిళ భాషల వాళ్ళు కూడాను ఈ రోజున అంటే శ్రీరామనవమి నాడు సీతారామ కళ్యాణం చేస్తారు. కానీ నిజానికి సీతారామ కళ్యాణం ఈ రోజున జరగలేదు. అది జరిగినది ఉత్తర ఫల్గుని నక్షత్రంలో అని వాల్మీకి తెలియజేశారు. దాన్ని బట్టి ఫాల్గుణ పూర్ణిమను కొందరు కొందరు వైశాఖ మాసాలు అంటారు. మొత్తాన్ని శ్రీరామ నవమి నాడు శ్రీరామ కళ్యాణం జరగలేదు. కానీ నవమి పూజలో భాగంగా మనం ఉత్సవం చేసుకోవడం చాలా సంతోషమే. ముఖ్యంగా భద్రగిరి యందు రామోత్సవాలు ఇవాళ పూర్ణం చేస్తూ శాంతి కళ్యాణంగా సీతారాముల కళ్యాణ వైభవం చేస్తూ ఉంటారు. రామనవమి అనగానే తెలుగు వారందరికీ ఆ కళ్యాణ ఘట్టం స్ఫురిస్తుంది.
అది చక్కగా స్ఫురించేటట్టు రచించిన నారాయణ రెడ్డి గారికి, అప్పుడు రసవంతంగా ప్రాణం పోసి గానం చేసిన బాలసుబ్రహ్మణ్యం గారికి, ఇళయరాజు గారికి వీరందరూ అభినందిస్తూ దాన్ని చక్కగా ఆవిష్కరించిన చిరంజీవికి కూడా ఆశీర్వదిస్తూ, ఇప్పుడు సీతారామ కళ్యాణ వైభవంలో మొట్టమొదటిగా రామచంద్రమూర్తి లక్ష్మణ సహితుడే విశ్వామిత్రుని వెంట యాగరక్షణకు వెళ్తాడు. యాగరక్షణ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఏం చేయాలని అడుగుతాడు రామచంద్రమూర్తి. తర్వాత కర్తవ్యం ఏమిటి అంటే, నేను మిథిలా నగరానికి యజ్ఞానికి వెడుతున్నాను, నువ్వు రా అని చెప్పడంతో విశ్వామిత్రుని వెనువెంట మహర్షులతో కలిసి రామలక్ష్మణులు వెళతారు. ఆ వెళ్ళినప్పుడు యజ్ఞం పూర్తయిన తర్వాత జనకునితో చెప్తాడు విశ్వామిత్రుడు వారు, నీ వద్ద ఉన్న శివధనువును తీసుకొచ్చి చూపించు అని. స్వయంవర ఘట్టంగా లేదది రామాయణంలో. ఎందుకంటే ఇదివరకు చాలామంది ఈ ధనుసుని ఎక్కుపెట్టే ప్రయత్నం చేశారు, విఫలులయ్యారు అనే విషయాన్ని జనకుడు చెప్తే, ఇప్పుడు మా రామచంద్రమూర్తికి దాన్ని చూపించు అనగానే అప్పుడు ఆ ధనువుని భటుల చేత తీసుకొచ్చేలా చేస్తాడు జనక మహీపతి. అప్పుడు రామచంద్రమూర్తి ఎవరూ తాకలేని, ఎక్కుపెట్టలేని, పట్టి నిలపలేని ధనువుని అవలీలగా ఎక్కుపెట్టి దాన్ని ధనుర్భంగం చేస్తాడు రామచంద్రమూర్తి. అది అద్భుతమైనటువంటి పరాక్రమాన్ని చూపించాడు. అదేవిధంగా తన దివ్యత్వాన్ని కూడా ప్రకటించాడు. ఇక్కడ ఒక రహస్యం ఉన్నది. జనక మహీపతి కన్న కూతురుగా సీతమ్మ, అది అయోనిజగా ఆయనకు దొరికింది యజ్ఞభూమి యందు. కన్న కూతురు మాత్రం ఊర్మిళ, కానీ ఆమెకి స్వయంవర నియమం పెట్టలేదు. ఇక్కడ ఈ స్వయంవర నియమంలో ధనుర్భంగం ఎందుకు పెట్టాడంటే, ఈమె అయోనిజ గనక దేవకాంత, సందేహం లేదు. అలాంటి దేవకాంతకి దివ్యత్వం కలిగిన వరుడే కావాలి. ఆ దివ్యత్వాన్ని తానెలా పోల్చుకోగలడు మానవుడయ్యి? అందుకు ఒక ఆలోచన చేశాడు. శివధనువుని ఎక్కుపెట్టగలిగే శక్తి దివ్యత్వం కలిగిన వాడికే ఉంటుంది గనక అది నియమంగా పెట్టుకున్నాడు జనక మహీపతి. అటువంటి దివ్యమైనటువంటి పురుషుడు రామచంద్రమూర్తి తన యొక్క గొప్పతనాన్ని ఆ విధంగా ప్రకటించాడు. దానితో జనక మహీపతికి ఇంతవరకు ఉన్నటువంటి దిగులు పోయింది.
తర్వాత స్వయంవరం అంటే ఇదే జరిగింది. ఆపై కళ్యాణానికి సిద్ధమనగానే తన తండ్రి అనుమతి కావాలన్నాడు రామచంద్రమూర్తి. అప్పుడు దశరథ మహీపతి కబురు పంపగా దశరథ మహీపతి పరివార సహితరి వచ్చారు. అప్పుడు వివాహం జరిగింది అని మనకు రామాయణం చెప్తున్నటువంటి ఘట్టం ఇది. సీతారాముల వివాహం చాలా ముఖ్యం. ఎందుకంటే యాగరక్షణకు తీసుకువెళ్ళిన విశ్వామిత్రుల వారు యాగరక్షణ తర్వాత యజ్ఞం నెపంతో మిథిలా నగరానికి తీసుకువచ్చి సీతమ్మ చేతిలో రాముడిని పెట్టాడు. అక్కడి నుంచి రామకథంతా సీతమ్మే నడిపింది. అందుకే ఏ అవతారంలోనైనా లక్ష్మీదేవి విష్ణువుతో ఉంటుంది, కానీ ఈ అవతారం లక్ష్మీదేవి సీతగా వచ్చి రామకథకి చాలా ముఖ్యంగా ఉన్నది. ఇంత ప్రాధాన్యం ఇంకే అవతారంలో కనబడదు. అందుకే సీతారాములు ఉభయుల్ని కలిసే మనం నమస్కరించుకుంటాం. సీతాయాపతయే నమః. శ్రీరామ అనే మాటలు కూడా శ్రీ అంటే సీతమ్మే అని చెప్తారు. కానీ సీతా సహితుడుగా రామచంద్రను ఉపాసించాలి అని మనకి ఉపాసన శాస్త్రములు కూడా చెప్తున్నాయి. అందుకే వారిద్దరి ఏకత్వాన్ని సంబంధించిన ఈ కళ్యాణ ఘట్టాన్ని భావన చేస్తే చాలు ధన్యులమైపోతాం. అది ఈ కళ్యాణ ఘట్టంలో ఉన్న వైభవం.
లేరు కుశలవులకు సాటి అంటూ మరో చక్కటి గీతాన్ని ఆలపించనుంది చిన్నారి ప్రధాన్య.
లేరు కుశలవుల సాటే సరివేరులు దారుణిలో, లేరు కుశలవుల సాటే. తల్లి దీవెన తాతయ్య కరుణ వెన్నుకాయగా పెరువగనేల. ఆ ఆ ఆ ఆ లేరు కుశలవుల సాటే. బీరములాడే రాముని తమ్ములు తురమున మాతో నిలువగలేక, బీరములాడే రాముని తమ్ములు తురమున మాతో నిలువగలేక పరువము మా.